హాయ్ అండి, నేను మీ రజనీని. మా అక్క అయితే చౌడమ్మ తల్లి పండుగ అయితే పిలిచింది. హేటలను అయితే వేసుకున్నారండి గొర్రెపోతుల్ని. చూడండి, మటన్ అయితే ఇలా 10 కేజీలు అయితే మటను నీట్గా కడిగేస్తున్నారు. నేను మటన్ బిర్యానీ అయితే చూపిస్తాను. వీడియో అయితే కీప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. 5 సంవత్సరాలకి ఒకసారి అయితే ఈ పండుగ అయితే వస్తుందండి. మా అక్క వాళ్ళు అయితే ఏటలను అయితే వేసుకున్నారు. చూడండి, మటన్ అయితే నీట్గా ఒక 3 సార్లు అయితే నీట్గా కడిగేశారు. బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నారు. బిర్యానీకి ఇది కర్రీ అయితే ఆల్రెడీ మీకు చూపించాను. చూడండి, 10 కేజీలు మటన్, పెద్ద పెద్ద పీసులండి. కేజీకి 4 పీసులు వచ్చేలాగా కట్ చేసుకోండి. 4, 5 అంతే. చూడండి, స్టవ్ అయితే పెద్దది పెట్టేసుకోండి, పెద్ద బాండ్లీ అయితే పెట్టేసుకోండి. చూడండి, మీకు ఏ ఆయిల్ కావాలో ఆ ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా అయితే చూడండి, 2 కేజీలు ఆయిలు. చూడండి, 3 కేజీల ఆయిలు. 10 కేజీల మటన్కి 3 కేజీల ఆయిల్ అయితే తీసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. 8 కేజీలు అయితే బాస్మతి బియ్యం తీసుకోండి, బాగా నానబెట్టుకోండి. చూడండి, ఆనియన్స్ అయితే పచ్చిమిర్చి అయితే ఒక పావు కేజీ కాయలు అయితే ఇలా కట్ చేసుకుని వేసుకోండి. కరెక్ట్గా పావు కేజీ ఉండాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే 2 కేజీలు కట్ చేసుకోండి. ఇలా అయితే వేసేసుకోండి. సన్న సీర్కుల్లా కట్ చేసుకోండి 2 ఐటమ్స్ కూడా. చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు మనం మటన్ అంతా కూడా వేసేసుకుందాం. 10 కేజీల మటన్ వేసేసుకుందాం. చూడండి, బాగా వేయించుకుందాం. తగినంత కల్లుప్పు అయితే వేసుకోండి, తగినంత పసుపు అయితే వేసుకోండి.
మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి, బాగా మిక్స్ చేయండి. మటన్ బిర్యానీ అద్భుతం, అమోఘం. బాగా వేయించుకొని వాటర్ అయితే యాడ్ చేయండి. చూడండి, బాగా కుక్ చేయండి ఒకసారి అయితే. ఒకసారి అయితే మూత పెట్టుకుని బాగా కుక్ చేసిన తర్వాత కొత్తిమీర, పాలకూర ఇవన్నీ కూడా వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మక్క నేను చూడండి మటన్ బిర్యానీ దగ్గరికి అయితే వచ్చేసాము. మా అక్క అయితే ఎప్పుడో ఒకసారి వెళ్తాను కదా. చూడండి ఎలా అయితే మేము ఫోటో దిగేస్తున్నాము, చక్కగా టీలు కూడా తాగేస్తున్నాము. అక్కడ మటన్కి అన్నీ కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటామండి. ఈ లోపల టీ అయితే పెట్టుకొచ్చారు. చూడండి, ముక్క కుక్ అయింది లేనిది ఇలా వాటర్ అయితే తీసుకుని చూసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత. చూడండి, ఇది యాలక్కాయ పొడి, లవమగ్గు పొడి, చూడండి ధనియా పొడి, అన్ని రకాల పొడిలోనండి. గరం మసాలా, చికెన్ మసాలా పొడి, దాచిన చెక్కలండి. ఇలా అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఇప్పుడు అయితే వేయాలి. కొత్తిమీర, పుదీనా, పాలకూర బిర్యానీలో వేసేయండి. ఇవన్నీ చెప్తున్నాను నేను. తగినంత కారం, టమాటో పీసెస్. ఈజీ ప్రాసెస్ అండి. చూడండి ఎంత చక్కగా అయితే చేసేస్తున్నారో. మేమైతే బయట నుంచి పిలిపించామండి. చాలా బాగా రెడీ చేస్తారు ఈ వంట అయితే, చాలా టేస్టీగా కూడా ఉంది. చూడండి, కరడు పెరుగండి. చూడండి, 2 ప్యాకెట్లు అయితే పెరుగు వేసేస్తున్నారు. వాటర్ అయితే మీకు చెప్పలేదు కదా, 10 లీటర్ల వాటర్ అయితే పోసుకోండి కరెక్ట్గా. 8 కేజీల బియ్యానికి 10 లీటర్ వాటరు. చూడండి, పెరుగు అయితే 2-3 ప్యాకెట్లు వేశారు. మళ్ళీ కొత్తిమీర, పుదీనా, పాలకూర అన్నీ వేసేసి ఒకసారి అయితే కుక్ చేపేస్తున్నారు. చూడండి, బాస్మతి బియ్యం మీకు ఏ కావాలో అవి తెచ్చుకోవచ్చండి. చూడండి, సూపర్ క్వాలిటీ, అద్భుతం, అమోఘం. ఇవైతే 8 కేజీలు అయితే తీసుకున్నారు. నీట్గా కడిగేస్తారు. 10 కేజీల మటన్కి 8 కేజీల బాస్మతి బియ్యం. చాలా పొడవుగా ఉన్నాయండి. చూడండి, బాగా ముక్కలు అయితే కుక్ అయిపోయినాయి కదా. ఓన్లీ ముక్కలు కుక్ అయితానికి ఒక్కటే నేను వాటర్ అయితే చూపించాను. చూడండి, బాగా కుక్ అయిపోయింది. మసాలా పొడి మళ్ళీ వేస్తున్నారు. అన్ని రకాల చికెన్, మటన్, అన్ని రకాల మసాలా పొడులండి. చూడండి, మళ్ళీ కారం అయితే వేస్తున్నారు సరిపోలేదని. బిర్యానీ అంటే అద్దర్సండి, చాలా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే మీకు ఈ వీడియో అయితే నేను చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. చూడండి, ఒక్క మటన్ బిర్యానీ చేయటానికి ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళు చాలా చక్కగా చేశారు వీళ్ళందరూ కూడా. వాళ్ళు అయితే టేస్ట్ అయితే చూడలేదండి, మేమే తిన్నవాళ్ళు. చూడండి, 10 లీటర్లు వాటర్ అయితే యాడ్ చేస్తున్నారు. 10 లీటర్లకి 8 కేజీలు, 8 లీటర్లు బాస్మతి బియ్యం, 10 కేజీలు మటన్. మటన్ అయితే పెద్ద పెద్ద పీసులు ఉండాలండి. కేజీకి 4, 5 ఈ సైజులో పీస్ ఉంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పీస్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మా గోపయ్య అయితే అలా వండిచ్చాడండి. చక్కగా చాలా టేస్టీగా ఉందండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పీస్ పడేలాగా ఫుల్ అయిపోతుంది. మళ్ళీ రెండో పీస్కి అయితే వెళ్ళబుద్ధి అవ్వదు. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే మీకు అయితే చూపిస్తున్నాను. చూడండి, నిమ్మరసం కంపల్సరీ నిమ్మరసం అయితే యాడ్ చేయండి.
చూడండి, వాటర్ మరిగింది, మరిగిపోతున్నాయి. చూడండి, ముక్క మెయిన్ కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాతే మనం బాస్మతి బియ్యం వేసుకోవాలి. చూడండి, వాటర్ ఇలా పోసుకుంటూ ఎలాగైతే చూస్తున్నారో వాళ్ళు చెక్ చేస్తున్నారు. మనం అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ చూడము, వాళ్ళు వాటర్ యాడ్ చేసుకుంటూ చేతి మీద కాలకుండా చూడండి బాస్మతి బియ్యం అయితే వేసేసుకుంటున్నారు మొత్తం. చూడండి, మొత్తం యాడ్ చేస్తారు. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ టేస్ట్ అయితే చూడాలి. మళ్ళీ కొత్తిమీర అయితే 4-5 సార్లనే యాడ్ చేయాలండి. పుదీనా, కొత్తిమీర, పాలకూర. మీకు చేసేవాళ్ళు ఎవరో చెప్పలేదు కదా నేను, వాళ్ళు సాయిబులండి, ముస్లిమ్స్. చాలా చక్కగా చేస్తారు. వీళ్ళ వంట అయితే సూపర్ అండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి, దగ్గర పడుతుంది. దగ్గర పడేటప్పుడు అయితే న్యూస్ పేపర్లో అయితే తీసుకోండి. కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకోండి, కావాల్సినంత నెయ్యి. గీ చాలా టేస్టీ అండి. ఒకసారి అయితే మిక్స్ చేసుకుని చూడండి, బాగా దగ్గర కుక్ అయిపోయింది కదా. మళ్ళీ నెక్స్ట్ కొత్తిమీర అయితే 4-5 సార్లన్నా వేసారండి. చూడండి, పీసులు అయితే పెద్ద పెద్ద పీసులు, చాలా పెద్దవండి. ఇప్పుడు అయితే న్యూస్ పేపర్లు వేసేస్తున్నారు దగ్గర పడిన తర్వాత.
మూత అయితే పెట్టేసుకోవాలి. దాని కింద స్లోగా మంట తగలాలండి. అలాగా గొట్టాలు అయితే రెండు పెడుతున్నారు. స్లోగా తగలాలి, హైట్ మీద ఉండాలి, బాగా కుక్ అవ్వాలి. మూత పెట్టేసి ఒక కొడపాను వాటర్తో నీళ్ళు అయితే యాడ్ చేసి పెట్టేశారు. చూడండి ఎంత చక్కగా అయితే మగ్గిపోయిందో, చాలా ఈజీగా ఫటాఫట్ ధనాధన్ అని అయిపోయింది. చూడండి ఒక్కొక్క పీసు పై రైస్ అంతా కూడా ఒక్క లేయర్ అయితే తిరగవేస్తున్నారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి దమ్ బిర్యానీ. చూడండి చెక్ చేసేస్తున్నారు. ఆ పీస్ చూడండి ఎంత పెద్ద పీస్ ఉందో. ఒక్కళ్ళకి ఒక పీస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా, చాలా చక్కగా, చాలా టేస్టీ, సూపర్ అని చెప్పాడండి మా రాము అయితే. అద్భుతం అమోఘం అన్నాడు. చూడండి మా గోపయ్య అయితే రొట్టెలు అయితే తెప్పించేశాడు. నేను రొట్టె అయితే వేయించేసుకున్నాను. చూడండి ఉల్లిపాయతో తయారు చేసిన చట్నీ. చూడండి మటన్ కర్రీ. మటన్ కర్రీ అయితే ఆల్రెడీ మీకు చూపించాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా టేస్టీ. వావ్, చూడండి మొత్తం ఎలా అయితే వేయించుకుంటున్నానో చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. గుండెకాయ ముక్కండి, హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా టేస్టీగా ఉందండి గ్రీన్ మటన్ కర్రీ. నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వావ్, సూపర్ అండి. టేస్ట్ అయితే మెత్తగా కుక్ అయిపోయింది, తినేకోవాలి తినాలనిపిస్తుంది. నాకైతే గుండెకాయ ముక్కలే పడిపోయినాయండి అన్నీ కూడా. ఉల్లిపాయ అండి, చాలా బాగుంది, టేస్టీ అవుతాయి. రోటీ మటన్ బిర్యానీ సూపర్ ఐటమ్స్. అందరూ కూడా మేము భోజనాల్లో కూర్చున్నాం. కొద్దిగా నిమ్మరసం అయితే పిండుకుంటున్నా. టేస్ట్ అయితే ఇంకా ఎక్కువైపోయింది, నోరు ఊరిపోతుంది, తినే కోలు తినాలనిపించేస్తుంది. వావ్, బోన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. బోన్స్ పక్కనున్న ముక్కలంటే చాలా ఇష్టం నాకు. ఎప్పుడూ కూడా నేను బోన్స్ ఎక్కువగా తింటాను.
అవి మెత్తగా ఉంటాయండి. బోన్స్ పక్కనున్న గుజ్జు అయితే మీరు కూడా కంపల్సరీగా బోన్స్ వేయించుకుని పక్కనున్న గుజ్జు అయితే తినండి, మెత్తగా ఉంటుంది. తినే కొలది తినాలనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మెత్తని ముక్కలు తిని చూడండి, బోన్స్ ముక్కలు తిని చూడండి, ఏది బాగుందో నాకు కామెంట్ పెట్టండి. వావ్, బిర్యానీ అయితే వేయించేసుకున్నాను చూడండి. ఒక్క పీస్ అయితే వేయించుకున్నాను, ఇంకా చాలు అని చెప్పేశాను. ఫుల్ అయిపోతుందండి. అసలు తినే కొలది తినాలనిపిస్తుంది. ఎంత మెత్తగా కుక్ అయ్యింది చూడండి. సైజు అయితే చూడండి, ఎంత పెద్ద పెద్ద పీసులు మళ్ళీ తెచ్చేసారు. వద్దు బాబోయ్ అన్నాను నేను. వావ్, ఫుల్ అండి. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, మీరు కూడా ఇలాగా దమ్ బిర్యానీ చేసుకోండి. మటన్ దమ్ బిర్యానీ అద్భుతం, అమోఘం, నోరూరించి దమ్ బిర్యానీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.